రుద్ర నమక చకములలో ప్రత్యేకించి చమకములోని పనసలను చదువుతూ ఉంటే సంఖ్యాపరమైన సూచకములు కనబడతాయి. ఈ పదకొండవ అనువాకంలో ఒక రహస్యము దాగి ఉంది. ఇందులో వరుసగా సంస్కృతంలో అన్ని బేసి సంఖ్యలే వస్తాయి. ఈ అంకెలు ఒక క్రమ పద్ధతిలో వచ్చునవి కావు. ఇవి దేవ సంఖ్యలు. కానీ వాటి ముందు ఉండు సంఖ్యతో కూడి వర్గమూలములను ఆపాదించిన ఒక క్రమ పద్ధతిలో గల మనుష్య సంఖ్యలు వరుస క్రమంలో వచ్చు సంఖ్యలు కలుగుతాయి. ఉదాహరణకు అందులో ఏకాచమే అనగా ఒకటి, త్రిసత్యమే అనగా మూడు, పంచచమే ఐదు, సప్తచమే ఏడు, నవచమే తొమ్మిది, ఏకాదశచమే పదకొండు. ఇలా ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు బేసి సంఖ్యలే వస్తాయి. కానీ వాటి ముందు ఉండు సంఖ్యతో కూడి వర్గమూలములను ఆపాదించినచో ఇలా వస్తాయి. ఏకాచమే అనగా ఒకటి, త్రిసత్యమే అనగా మూడు ప్లస్ ఒకటి ఈక్వల్ టు నాలుగుకి వర్గమూలము రెండు, పంచచమే ఐదు ప్లస్ నాలుగు ఈక్వల్ టు తొమ్మిదికి వర్గమూలము మూడు, సప్తచమే ఏడు ప్లస్ తొమ్మిది ఈక్వల్ టు పదహారుకి వర్గమూలము నాలుగు, నవచమే తొమ్మిది ప్లస్ పదహారు ఈక్వల్ టు ఇరవై ఐదుకి వర్గమూలము ఐదు, ఏక దశచమే పదకొండు ప్లస్ ఇరవై ఐదు ఈక్వల్ టు ముప్పై ఆరుకి వర్గమూలము ఆరు, త్రయో దశచమే పదమూడు ప్లస్ ముప్పై ఆరు ఈక్వల్ టు నలభై తొమ్మిదికి వర్గమూలము ఏడు, పంచ దశచమే పదహైదు ప్లస్ నలభై తొమ్మిది ఈక్వల్ టు అరవై నాలుగుకి వర్గమూలము ఎనిమిది, సప్త దశచమే ఈక్వల్ టు పదిహేడు ప్లస్ అరవై నాలుగు ఈక్వల్ టు ఎనభై ఒకటికి వర్గమూలము తొమ్మిది, నవ దశచమే పంతొమ్మిది ప్లస్ తొంభై ఒకటి ఈక్వల్ టు నూరుకి వర్గమూలము పది, ఏక విగుం సుతిచ్చమే ఇరవై ఒకటి ప్లస్ నూరు ఈక్వల్ టు నూట ఇరవై ఒకటికి వర్గమూలము పదకొండు, త్రయో విగుం శతిచ్చమే ఇరవై మూడు ప్లస్ నూట ఇరవై ఒకటి ఈక్వల్ టు నూట నలభై నాలుగుకి వర్గమూలము పన్నెండు, పంచ విగుం శతిచ్చమే ఇరవై ఐదు ప్లస్ నూట నలభై నాలుగు ఈక్వల్ టు నూట అరవై తొమ్మిదికి వర్గమూలము పదమూడు, సప్త విగుం శతిచ్చమే ఇరవై ఏడు ప్లస్ నూట అరవై తొమ్మిది ఈక్వల్ టు నూట తొంభై ఆరుకి వర్గమూలము పద్నాలుగు, నవ విగుం సతిచ్చమే ఇరవై తొమ్మిది ప్లస్ నూట తొంభై ఆరు ఈక్వల్ టు రెండు వందల ఇరవై ఐదుకి వర్గమూలము పదహైదు, ఏక త్రిగుం శతిచ్చమే ముప్పై ఒకటి ప్లస్ రెండు వందల ఇరవై ఐదు ఈక్వల్ టు రెండు వందల యాభై ఆరుకి వర్గమూలము పదహారు, త్రయో విగుం శతిచ్చమే ముప్పై మూడు ప్లస్ రెండు వందల యాభై ఆరు ఈక్వల్ టు రెండు వందల ఎనభై తొమ్మిదికి వర్గమూలము పదిహేడు, పంచ విగుం శతిచ్చమి ముప్పై ఐదు ప్లస్ రెండు వందల ఎనభై తొమ్మిది ఈక్వల్ టు మూడు వందల ఇరవై నాలుగుకి వర్గమూలము పద్దెనిమిది, సప్త విగుం శతిచ్చమి ముప్పై ఏడు ప్లస్ మూడు వందల ఇరవై నాలుగు ఈక్వల్ టు మూడు వందల అరవై ఒకటికి వర్గమూలము పంతొమ్మిది, నవవిగుం శతిచ్చమే ముప్పై తొమ్మిది ప్లస్ మూడు వందల అరవై ఒకటి ఈక్వల్ టు నాలుగు వందలకి వర్గమూలము ఇరవై. రుద్ర చమకములో ఈ పదకొండవ అనువాకము సృష్టి పరమాణు రహస్యము.
కానాద మహర్షి సిద్ధాంతము ఈ సమస్త సృష్టి అణు పరమాణు సూక్ష్మకణ స్వరూపమని, వాటిలో గల సంఖ్యాభేదము అనుసరించి వివిధ ధాతువులు ఏర్పడినవి అని శివతత్వము ఈ సృష్టిలోని పరమాణు స్వరూపము ఎలక్ట్రాను, ప్రోటాన్, న్యూట్రాన్ల స్థితి కంటెను అతీతమగు స్థితి. శివహోం శివహోం శివహోం. ఓం శ్రీ చంద్రమౌళీశ్వరాయ నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
మీ బివిఎస్.